హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా ఈ వీడియో అయితే సంక్రాంతి రోజు తీసిన వీడియో అండి, అమ్మాలింటి దగ్గరే. ఇంకా నైట్ అయితే ఇంకా భోజనం అయిపోయిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని, అలాగే గుమ్మాలకి, తులసమ్మకి, దేవుడి మూల పసుపు రాసి బొట్లు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా కిచెన్ కూడా నీట్గా తడిగుడ్డ పెట్టేశాను. ఇంక ఇక్కడైతే తోపు కోసం అనేసి పప్పు బియ్యం నానబెట్టానండి. అలాగే చలిమిడి కోసం అనేసి కొన్ని బియ్యం నానబెట్టాను అనమాట. తర్వాత బూరెల కోసం అనేసి పచ్చిశనగపప్పు కుక్కర్లో వేసి ఒకసారి శుభ్రంగా కడిగేసి అందులో మళ్ళీ నీళ్లు పోసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికిస్తాను. కొంచెం తొందరగానే లేసానండి. ఇంకా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇంకా అన్నీ ఇలా రెడీ చేస్తాను అనమాట. ఒకవైపు అయితే పెసరపప్పు కూడా ఉడికించాను. తర్వాత బూర్ల పప్పు ఉడికిపోయిన తర్వాత పెసరపప్పు, మరో పక్క ఏమో పరమాన్నం కూడా పెట్టేశాను అనమాట. అలాగే బియ్యం నానబెట్టి ఉంచాను కదా, ఆ బియ్యం కూడా ఇలాగ పిండి ఆడేసాను.
మంచి కొయ్యి, అటువైపు ఉన్నాయి చూడు. ఇంకొకటి కోసి, ఇంకొకటి.
ఇంక ఇక్కడైతే బియ్యం కూడా రుబ్బేసి ఉంచానండి. తర్వాత పప్పులోకి బెల్లం కూడా వేసి పూర్ణం రెడీ చేసి ఉంచాను. పరమాన్నం రెడీ అయిపోయింది. వడపప్పు కనేసి కొద్ది పెసరపప్పు నానబెట్టాను. అలాగే పప్పు ఉడికిపోయింది, రసం కూడా పెట్టేశాను. అమ్మాయిల వంటగది చిన్నది కదండి, చాలా ఇరుకిరుగ్గా అనిపిస్తుంది నాకైతేనే. మా వంటగది మాకు బాగా అలవాటు కదా, కొంచెం పెద్దది కదా వంటగది. ఇంక ఇక్కడ చేసేసరికి కొంచెం ఇబ్బందిగా అనిపించింది, కానీ వంటలు అయితే బేగానే అయిపోయాయండి. ఇంకా రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా తమ్ముడైతే ముందు రోజు సాయంత్రం అయితే కాయగూరలు తీసుకొచ్చాడు భోగి రోజు కలగూర కోసం అనేసి. ఇంకా కూరదుంప, గుమ్మడికాయ ముక్క పక్కింటి వాళ్ళు ఇచ్చారండి. గుమ్మడికాయ, కొబ్బరి బొండ ఇవన్నీ కూడా తీసుకొచ్చారు తమ్ముడైతేనే. ఇంకా కలగూర కోసం అనేసి అన్నీ కట్ చేసి కూర అయితే తాలింపు వేసాను. మరోవైపు అయితే పూర్ణం కూడా చల్లారిపోయింది. అమ్మాయి అయితే ఇంక ఉండలు చేసి ఇచ్చేసింది. ఇంకా అవి కూడా బూరెలు అయితే వేసేసాను అనమాట. ఇంక వంటలన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంక బూరెలు కూడా వండేసాను. ఇంకా వంట అంతా రెడీ అయిపోయిందండి. కలగూర, బూరెలు, రైసు, పరమాన్నం, పప్పు, రసం, ఇంకా అన్నీ కూడా వంట అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ అన్నీ కూడా అమ్మాయి మూలంతా సర్దుకుంటుంది. అమ్మాయికి తెలుసు అన్నీ కూడా, ఏదైనా తెలియకపోతే అడుగుతుంది, కానీ తెలిసినంత వరకు అమ్మాయి అయితే చేసుకుంటుంది మూలంతా. ఇంకా తమ్ముడు చేత్తోనే బట్టలు పెడతాడు అనమాట. ఒకప్పుడు నాన్న చేత్తో పెట్టేవాడండి, ఇప్పుడైతే తమ్ముడు చేత్తో బట్టలు పెడతాడు. అమ్మాళ్ళ ఇంటికాడ ఈ సంక్రాంతి పండుగ అనేది ఇలా జరుపుకున్నామండి. మీ ఇంట్లో మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.